ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం బీట్లో ఉన్నటువంటి ఉలిగోగుల అభయారణ్యంలో బాపనదొర అనే గ్రామంలో నాలుగు నాలుగు రోజుల క్రితము పెద్ద పులి సంచరించి ఒక సంవత్సరం వయసున్న ఆవుదూడను చంపి తిన్నది. అప్పటి నుంచి అటవీ శాఖ అధికారులు అతి ప్రయత్నంతో రాత్రి పగలు కాకుండా తిరిగిన దాని జాడ తెలియలేదు. ఇక్కడ బయటికి కూడా రాలేదు. ఈ పరిసరాల్లోనే తిరుగుతున్నది. మధ్య మధ్యలో గ్రామస్తులకి కనిపిస్తున్నది. ఈ కారణం చేత ఇక్కడికి రావడము క్షేమం కాదు మనుషులు కూడా అని చెప్పి ఈ ధారపల్లి జలపాతం దగ్గరికి వచ్చే పర్యాటకులందరికీ విన్నపం ఏంటంటే, తిరిగి అటవీ శాఖ అధికారులు అనుమతి ఇచ్చే వరకు ఎవరు కూడా దారపల్లి అటవీ జలపాతం దగ్గరికి విహారయాత్రకి రావద్దని మరీ మరీ మీకు చెప్పడం జరిగింది. మీ ప్రాణాలకు ముప్పు ఇక్కడికి వచ్చారంటేను. అది పెద్ద పులి సంచరించి దాని జాడలు తెలిసిన తర్వాత అది ఎక్కడికైనా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా తెలియజేస్తారు. పత్రిక ద్వారా కానీ లేకపోతే ఇతర మాధ్యమాల ద్వారా కానీ తెలిసినప్పటి వరకు ఎవరు ఇక్కడికి రావద్దని చెప్పారు. వాళ్ళు ఇక్కడికి వచ్చే గేటు కూడా క్లోజ్ చేసేసారు. ఫారెస్ట్ అధికారులు, అటవీ అధికారులు వచ్చి దగ్గరికి వచ్చే గేటు కూడా క్లోజ్ చేశారు. లోపలికి ఎవరిని కూడా అనుమతించరు. అందరూ గమనించవలసిందిగా ప్రార్థన. నా పేరు రాజవిద్యానంద సరస్వతి. ఇక్కడే ఆశ్రమంలోనే పదహారు సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇది వరకు రెండు మూడు సంవత్సరం క్రితము పెద్ద పులి వచ్చింది, కానీ అప్పుడు ఇక్కడ దిగువన ఒక ఐదారు కిలోమీటర్లు దిగువన తిరిగింది, కానీ ఇక్కడికి రాలేదు. పెద్దిపాలెము, పాండవులపాలెము, కిత్మూరిపేట ఆ పరిసర ప్రాంతాల్లో తిరిగింది. మళ్ళీ ఇప్పుడైతే డైరెక్ట్ గా ఈ ఉలుగోగుల అభయారణ్యంలోకి వచ్చింది. బాపన ద్వారా బురదకోట, కేమిర్తిపాడు, ఈ వాటర్ ఫాల్ ఉన్న దగ్గర, జలపాతం ఉన్న దగ్గర, ధారపల్లి ఈ పరిసరాల్లోనే తిరుగుతుంది. కాబట్టి గమనించి మీ సేఫ్టీ గురించి మీరు ఇక్కడికి రాకుండా ఉంటే మంచిదని చెప్పడం జరుగుతున్నది.
మరి అది బాపనదారిలో దూడ కరిసిందండి. ఆ అది కరిసింది, మరి ఎలా వెళ్ళిపోయింది అన్నది కూడా మాకు భయంగా ఉంటుంది. మా దారి పెళ్ళి అండి. నా పేరు లక్ష్మి అండి. ఆ దారిలోకి వచ్చే వాళ్ళకి కూడా ఫారెస్ట్ అధికారులు.